మా ఇంట్లో పౌర్ణమి పూజ ఇవాళ. శివ శివయనచును శివమంత్రం వని చేస్తుయున్నది నా మనసు. శివ పూజలో శివ సన్నిధిలో కూర్చొనున్నది నా మనసు. మల్లె తోటలు మారేడు వనములో మాధవన్నది నా మనసు. మధురంబైనది నా మనసు, ఎంతో మాధుర్యంబైనది నా మనసు. శివ శివయనచును శివమంత్రం వని చేస్తుయున్నది నా మనసు. పూల తోటలో పూజలు చేయుచు పురహరుగన్నది నా మనసు. పుణ్యంబైనది నా మనసు, ఎంతో పుణ్యంబైనది నా మనసు. కాశీ లోపల ఘంటానాదము వింటూయున్నది నా మనసు. కైలాసానికి పోయేటందుకు కనిపెట్టుచున్నది నా మనసు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.